కరీంనగర్ కలెక్టరేట్ ముందు రిటైర్డ్ ఎంప్లాయిస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిటైర్డ్ బెనిఫిట్స్ విడుదల చేయాలని ఒకరోజు ధర్నా నిర్వహించారు. రెండు వేల నాలుగు మార్చి తర్వాత ఉద్యోగ విరమణ పొందిన రిటైర్డ్ ఉద్యోగులకు సంవత్సరాలు గడుస్తున్నా కూడా తమ బెనిఫిట్స్ ఇవ్వడం లేదని, పీఆర్సీ ట్వంటీ ట్వంటీ వెంటనే చెల్లించాలని, ఈ కుబేర్లో ఉన్న పెన్షన్ల బకాయిలను వడ్డీతో సహా సెపరేట్గా చెల్లించాలని చెప్పి రిటైర్డ్ ఉద్యోగులు డిమాండ్ చేశారు. రిటైర్డ్ అయి చనిపోయిన వారికి కూడా ఎక్స్గ్రేషియా చెల్లించడం లేదని అన్నారు. ప్రభుత్వ పెద్దలారా, రిటైర్డ్ ఉద్యోగులను గోసపెట్టకండి అంటూ నినాదాలు చేశారు.
విఠల్ శర్మ గారు, జి మహేందర్ రెడ్డి గారు, పి రవీందర్ రవీందర్ గారు, డి రఘునాథ్ గారు, వీరందరూ కూడా ఎక్కడ ఉన్నా దాదాపు స్టేజ్ దగ్గర మనకు స్థలభావం ఉంది. మరి మనం ఎజెండా అంశంలో భాగంగా మన ట్రెజరర్ కనపర్తి దివాకర్ గారు, వారిని కూడా సారీ ప్రధాన కార్యదర్శి.
హక్కుల కోసం, హక్కుల కోసం, బకాయిల హక్కుల కోసం, బకాయిల కోసం, పిఆర్సీ ట్వంటీ ట్వంటీ బకాయిలను, పిఆర్సీ ట్వంటీ ట్వంటీ బకాయిలను, బకాయిలు వాయిదాలు వద్దు, డిఏ బకాయిలు వాయిదాలు వద్దు, గ్రాట్యుటీ కమిటీనే, లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే, లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే.
हमारे मांगे लेकर आएंगे, हमारे मांगे, हमारे मांगे कैसे कैसे लेंगे, कैसे मिलेंगे, लड़के मिलेंगे। రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో మరి ఈ ధర్నా శిబిరానికి హాజరైనటువంటి రేవా జిల్లా ఎంప్లాయీస్ అందరూ, అంటే ఫోర్త్ క్లాస్ నుంచి హయ్యర్ గేట్ వరకు మన ఎంపీడీ వాళ్ళు ఉన్నారు, డిప్యూటీ వాళ్ళు ఉన్నారు, ఉపాధ్యాయులందరికీ ధర్నా శిబిరం పక్షాన మీ అందరికీ నేను శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నా. పదవి విరమణ మొదలైంది. దానికంటే కొంచెం ముందుకు పోతే రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి ప్రభుత్వం మనసులో ఏముందో ఏ ఉద్దేశం ఉందో తెలియదు, కానీ మూడు సంవత్సరాలు నేను పెంచుతున్నా, మీ ఉద్యోగులకు అందరికీ నేను లాభం చేకూరుస్తున్నా మార్చిలో ప్రకటిస్తే రెండు వేల ఇరవై ఒకటి మార్చి నుంచి మనం రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు సంవత్సరాలు ఉద్యోగం మార్చిలో రిటైర్మెంట్ అయితే మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ మొత్తం వస్తే ఒక అరవై డెబ్బై వెట్టి చాకిరీ చేసినాము.
అయినప్పటికీ ప్రభుత్వం కనికరించ ఏ ఒక్కరు కూడా కోరుకోలేదు. మనం దాన్ని ఏ కొంతమందికి సర్వీస్ తక్కువ ఉన్న వాళ్ళకైనా బెనిఫిట్స్ అయితే కావచ్చు, కానీ ఉద్యోగులు అయితే ఎవరు కోరిక కోరుకోలేదు. కోరుకోసం ఏజీ గారికి మనం అప్లై చేసుకుంటే ఆయన మనకు లెటర్ ఇచ్చారు, మిత్రమా నువ్వు రిటైర్మెంట్ అయ్యి హాయిగా ఇంట్లో కూర్చో, నీకు నీ బెనిఫిట్స్ ఆరు నెలల లోపల ఇస్తామని చెప్పంటే ఆరు నెలలు కాదు, వన్ మంత్ టూ మంత్స్ లోపలే మనకు రావాల్సినటువంటి డబ్బులు.
ఉమ్మడి జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి విరమణైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు అందరం కలిసి రేవా అని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మాకు ఉద్యోగంలో ముప్పై ఐదు నుండి నలభై సంవత్సరాల వరకు సర్వీస్ చేసి ఉద్యోగ విరమణ చెందినటువంటి మా అందరికీ రావాల్సిన బకాయిలు రాకపోవడం వల్ల వేచి చూసి ఇరవై మాసాల తదుపరి మేము ఒక అందరం కలత చెంది బాధపడి బాధతప్త హృదయంతో మేమంతా ఏకమైనాం. మమ్మల్ని ఏకం చేసిన పరిస్థితి రావడానికి బకాయిలు రాకపోవడమే. అయితే మాకు ప్రభుత్వం ఏమి ఇచ్చేది లేదు. మా మేము దాచుకున్నటువంటి పైసలు, మేము కాపాడుకున్న పైసలు, మా తదనంతరం విరమణ చెందినటువంటి డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జీపీఎఫ్లో నెల నెలకు ఆరు పర్సెంట్గా మా యొక్క బేసిక్ పేను మినహాయింపు చేసుకోవాలని నిబంధనల మేరకు చేసుకుని అంతకన్నా ఎక్కువ నమ్మకంతో ప్రభుత్వంలో మేము జమ చేసుకుంటే మాకు రావాల్సిన బకాయిలు ఇవ్వకపోగా ఇరవై మాసాల నుండి ఇంట్రెస్ట్ కూడా రాకుండా మా అకౌంట్ను క్లోజ్ చేసిన పరిస్థితి ఉంది. అలాగే మాకు రావాల్సినటువంటి పెన్షన్ సరిపోక మేము పెన్షన్ అమ్ముకుంటే కమ్యూటేషన్ ద్వారా మాకు డబ్బులు వస్తే పిల్లల పెళ్లి చేసుకోవచ్చని, ఈఎంఐలు కట్టకుండా రుణాలు పూర్తి చేసుకోవచ్చని, అదేవిధంగా పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవచ్చని అనుకుంటే ఏ విధమైన సమస్యలు తీరకుండా ఒక్క పై నయా పైస కూడా రాకుండా బాధ పెడతా ఉన్నటువంటి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని మా కొరకు ప్రత్యేకించి వెయ్యి కోట్లు నెల నెలకు కేటాయించి మార్చి నుండి నెలవారీగా టోకెన్ నెంబర్ వారీగా వరుస క్రమంలో ఇచ్చినట్లయితే ఆ నెల నెల వారీగా ఇస్తే మిగతా వాళ్ళు కూడా మాకు ఈ నెల కాకపోతే వచ్చే నెల వస్తాయని ఆశించి కొంత ధైర్యంగా ఉండే అవకాశం ఉంది. లేదంటే మానసికంగా మరింత కుంగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఈ మీ ద్వారా ఈ విషయాన్ని అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.